Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. అండ్ అట్లా ఏమో చూసుకోలేదు, అట్లనే వెనకకి నడుచుకుంటూ వచ్చిన కన్నమ్మా.
అప్పుడప్పుడు ఇలాంటి క్లైమాక్స్ తిరుగుతూ ఉంటాం. సో చూసిర్రు కదా, ఇక్కడ పావురాలు అయితే బీభత్సంగా ఉంటాయి. కానీ నాకైతే లుక్ బాగా అదిరిపోయింది. అసలు ఏంటంటే అట్లా తిప్పుతుంటే పైనుంచి పావురాలు అన్నీ వెళ్ళడం బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, పైన వైర్ల మీద అన్నీ ఎన్ని గనం కూర్చున్నాయో అసలు పావురాలు అయితే. ఇదైతే చాలా మంచిగా అదైపోతుంది. అక్కడ పెద్ద ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఉండేటివి. సో ఇప్పుడు మినీ ట్యాంక్ బండ్ మీద కూడా తయారైపోయినాయి. కానీ లుక్ అయితే బాగుంటుంది. బట్ అవి దగ్గరికి వెళ్తే మాత్రం ఆ వాసన భరించలేం, కానీ దూరం నుంచి చూస్తే మాత్రం లుక్ అయితే బాగుంటుంది. సో అలాగే వచ్చేసి అయితే మళ్ళీ స్టార్ట్ అవుదాం అనుకున్నాం. మా ఆయన అడిగిండు ఎక్కడికి వెళ్దాం ఏంటి అని అంటే, ఇంటికైతే వద్దు, ఎక్కడికి తిప్పినా పర్వాలేదు అంటే, అశ్విక్ కూడా లేడు కదా, సో మేము ముగ్గురమే. ఇంకా అశ్విక్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. సో అందుకే ఇలా
తింటుందా కన్నమ్మ?
తింటుందా? సరే తిను.
ఫస్ట్ రేణుగా అన్నమాట. సో కొన్ని తీసుకున్నాం, ఆల్రెడీ దగ్గులు ఉన్నాయని.
ఇంకొక చిన్న షాపింగ్కి అయితే వెళ్తున్నాం. అదేంటి అంటే 30 రూపీస్ ఐటమ్స్ అనమాట. చాలా బాగుంటాయి అక్కడ. కానీ అక్కడ ఎంతో చూపించాలి అనుకున్నాను నేనైతే, బట్ ఫుల్ ఉన్నాయన్నమాట. అవేమంటారు, సో ఐటమ్స్ మనం ఒక 500, 1000 రూపీస్ తీసుకెళ్తే చాలా ఐటమ్స్ వస్తాయి. అండ్ ఐటమ్స్ కూడా బాగుంటాయి, అంటే యూస్ చేయొచ్చు. సో రిటర్న్ ఇంటికి అయితే వచ్చిన తర్వాత
చూస్తారు కదా, రోజు రోజుకి ఎట్లా తయారవుతుందంటే అట్లా తయారవుతుంది. ఇక్కడ క్రీమ్ బిస్కెట్స్ ఏం చేసింది అంటే క్రీమ్ మొత్తం తిని బిస్కెట్స్, ఖాళీ బిస్కెట్స్ అన్నీ ఇట్లా పెట్టింది అనమాట. చూడండి ఒకసారి.
ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నావు, ఆ? మొత్తం తినాలి కదమ్మా. క్రీమ్ ఒకటే తీసుకొని తినేస్తే మరి మిగతా బిస్కెట్ ఎవరు తింటారు? ఎవరు తింటారు బిస్కెట్ మరి? అక్కి తింటాడా? ఆ? డస్ట్బిన్లో వేయాలా? డస్ట్బిన్లో వేయాలి. ఎట్టుందో చూడు. ఏ, నవ్వుతున్నది. ఆ, ఏంటి? ఎవరు తినాలి ఇప్పుడు? తిను మరి, ఇదిగో. తిను.
Good girl.
బాగుందా? బాగుందా? బాగా కావాలా? ఎవరు తినాలి ఇప్పుడు? సరే, నువ్వు రాయి మిగతా.
అశ్విక్ వచ్చేసి గుడ్ బాయ్ లాగా హోంవర్క్ అయితే రాసుకుంటుండు.
అమ్మాయి నీళ్ళు తీసేసి.
బంగారు కొండ యాపిల్ అనమాట. సో తెలుసు కదా, సో
25.
ఏంటంటే సీతాఫలం.
25 యాడ్ ఉంది ఇక్కడ.
సో మా సైడ్ అయితే సీతాఫలం పండు అంటారు, సీతాఫలాన్ని మా అత్తగారి సైడ్ అంటారు.
ఇక్కడ నుంచి ఏరో మార్క్ కొట్టు. గుడ్.
సో అందుకే ఈ ఫ్రూట్ అసలు నిన్న తీసుకొచ్చినాం, కొంచెం కవర్లో పెట్టి పెడితే కొంచెం కలర్ అయితే షేడ్ అయింది, కానీ స్వీట్ అయితే బాగా వస్తుంది.
నెక్స్ట్ 48 ఎక్కడుంది? 48 ఎక్కడుంది? గుడ్.
తిని
తర్వాత 17. దగ్గర పెట్టుకో పెన్సిల్. ఇక్కడ పట్టుకో. ఇప్పుడు గీయు. ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా డౌన్. గుడ్. తర్వాత 20 ఎక్కడుంది? అమ్మా అది తినదు. పట్టలు తీసుకుంటు. మనసు మనసు
అన్నీ తింటారు మా మనస్వి, బట్ మా అశ్విక్ మాత్రం ఏది తినడు. కన్నమ్మ అట్లా కాదు, కన్నమ్మ మమ్మీ టైప్.
ఏ వద్దన్నావు కదా, ఏదైనా తింటావా నువ్వు? ఏంటది? కానీ కానీ రాయి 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 ఫాస్ట్ రాయి
దెబ్బకు కథం అయిపోయింది ఇంత పెద్ద పండు నిజంగా. నిన్ననైతే 3 తిన్నాం కదా మమ్మీ, 3, ఈరోజు ఒకటి. అసలు మేము నిన్న తీసుకొచ్చినాం అనమాట. ఒక్కటి కొంచెం అట్లా ఉందన్నట్టు అట్లా ఉంచుకున్నాం.
రాయి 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 రాయి.
బాగా మగ్గింది, టేస్ట్ మాత్రం బాగుంది. కానీ ఎంతైనా కానీ ఇలాంటి హైబ్రిడ్వి వీటికన్నా మనం ఊర్లలో డైరెక్ట్ చెట్ల మీద నుంచే తెంపుకొని మక్కినవి తింటాం కదా, ఆ టేస్టే వేరబ్బా. అదైతే చిన్నప్పుడు ఎక్కువ ఆస్వాదించే వాళ్ళం మేమైతే, ఇప్పుడు తగ్గిపోయినాయి మాకు అన్నీ అదైపోయింది. అంటే మనసు ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క ఆటలు ఆడుతూ ఉంటుంది. సర్లే ఆడుకో ఆడుకో. ఊరికి పోతున్నావు, అవన్నీ డబ్బాలు అవన్నీ తీసుకొని అవన్నీ ఎందుకు తెచ్చుకున్నావు?
కానీ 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 రాయి రాయి.
ఎందుకు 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 అవన్నీ?
ఇవన్నీ పట్టించుకోవద్దు, కానీ ఫాస్ట్ రాయాలి నువ్వు.
పాపని ఎత్తుకో, పాప ఏడుస్తుంది. ఇలా డబ్బాలు బోకెలు అన్నీ పెట్టుకొని ఆడుతూ ఉంటుంది. ఊకి బొమ్మను పట్టుకొని పాప పాప అనుకుంటా. ఎట్లుంది చూడు అసలు మా మనసు అయితే అట్లా చేస్తుంటుంది. కానీ మంచిది మా కన్నమ్మ.
రాయు.
ఇక్కడ చూడండి సామాన్ అంతా పెట్టుకొని ఊకిపోతున్నా ఊకిపోతున్నా అంటది ఎప్పటికీ. ఇంకా అలాగే వచ్చేసి అయితే ఒక చిన్న షాపింగ్కి అయితే వెళ్ళి సో డీమార్ట్ నుండి అయితే కొన్ని బాక్సులు అయితే తీసుకొచ్చినాం. ఏమైపోయిందంటే ఆల్రెడీ నా దగ్గర ఇట్లాంటి కంటైనర్స్ చాలా ఉండే కదా, అన్నీ మిస్ అయినాయి అనమాట. సో ఇప్పుడు ఏమైపోతుందంటే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకోవడానికి వేసుకోవడం ఇబ్బంది అయిపోతుందని మళ్ళీ కొన్ని అయితే తీసుకొచ్చిన. బట్ ఇవైతే చాలా బాగుంటాయి. అంటే ఇంతకుముందు ఆల్రెడీ నా దగ్గర 2 తెస్తే ఒకటి మిగిలింది. ఇది వచ్చేసి కన్నమ్మకి ఉగ్గు కోసం అని ఇది అదవుతుంది. సో మిగతాది అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇది ఒకటి అండ్ ఇది ఒక కలర్ అనమాట. సో ఇది వచ్చేసి అయితే ఎల్లో, సారీ ఆరెంజ్.
ఇవి ఎందుకంటే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నైట్ నేను కంపల్సరీ అయితే నాకు మార్నింగ్ స్కూల్ కోసం లేచి అడావిడి అడావిడి చేయడానికి అయితే టైం ఉండదు కదా. సో అందుకని ఇవి ఉంటే ఏంటంటే నేను నైట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే సో మార్నింగ్ లేవగానే చాలా ఫ్రీగా అండ్ తొందర తొందరగా మనం వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
ఇది రాయనా?
కానీ ఇవి చూడండి, ఇవి రావట్లేవు. వెనుక ఇలాంటి స్టిక్కర్స్ ఉంటావు కదా, అవి రావట్లేవు సరిగ్గా. కాకపోతే వాష్ చేస్తుంటే వెళ్ళిపోతాయి. కానీ అలాగే ఇది కూడా తెచ్చుకున్నా. ఇంతకు నా దగ్గర ఇలాంటి గ్రీన్ కలర్ ఉండే కదా, సో ఇది ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. ఇది కూడా ఒకటి పట్టుకొచ్చేసుకున్నా. ఇవి ఉంటే ఇవి ఎందుకు అంటే బాగా యూజ్ అయ్యేటివి చపాతీ పిండికి, అదే వెజిటేబుల్స్కి, ఇంకేమైనా ఉంటాయి కదా అప్పుడప్పుడు రైసులు కూరలు తప్ప ఏవైనా పెట్టుకోవచ్చు. రైస్ కూడా పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే మళ్ళీ స్టీల్ కంటైనర్లకి నెక్స్ట్ డే అది చేసుకొని అది చేయడం అయితే నేను ఎక్కువ రైస్ అయితే స్టోర్ చేయను. ఇట్లా 1 2 3 4 అండ్ లోపల ఇంకోటి ఉంది 5. సో 5 వచ్చినాయి అన్నమాట. 1 1 2 3 4 5. సో 5 వచ్చింది. సో ఇంతకుముందు అయితే నా దగ్గర గ్రీన్ కలర్లో ఉండే. సో దాన్ని వచ్చేసి అయితే మేము ఇలా బిస్కెట్స్ కోసం అయితే వాడుతున్నాను అనమాట. ఇలా బిస్కెట్స్ ఉంటాయి కదా, మాకు డైలీ కంపల్సరీ అవసరం కాబట్టి సో నేను బిస్కెట్స్ కోసం అయితే వాడుతున్నా. ఇందులో అన్నీ వేసి పెట్టుకోవచ్చు మంచిగా.
ఏం చేస్తున్నావు రాయరా?
ఇంకా చూడండి అట్లనే కొంచెం సామాన్ అయితే ఉంది, ఇదంతా సామాన్ ఉంది. సో ఇంకా అట్లే కొంచెం చిన్న షాపింగ్స్ కూడా చేసినాం అనమాట. ఇంకా దోశ బ్యాటర్ ఇవన్నీ సర్దాలి. అలాగే అశ్విక్ వచ్చేసి ఒక water bottle, so water bottle కూడా తీసుకొచ్చాం. వాడి బాటిల్ లాస్ట్ టైం అది బ్రేక్ అయిపోయింది. ఈ బాటిల్లో వేసి అశ్విక్ తాగట్లేదు అనమాట, అందుకే తీసుకొచ్చాం. ఇదైతే కొంచెం చిన్నపిల్లలకి ఏంటంటే స్వీప్ చేయడానికి మంచిగా తాగొచ్చు అని. అప్పుడు 30 రూపీస్ ఐటమ్స్కి వెళ్ళామని చెప్పినాం కదా, అక్కడ నుంచి ఒక 3 బాక్సులు తీసుకొచ్చాం.
Y
ఇవి నార్మల్గా లంచ్ బాక్స్ టైప్స్ అనమాట. ఇవి మరీ అంత కాస్ట్లీ ఐటమ్ అయితే లేదు, ఓకే వాడొచ్చు అనమాట.
30. తర్వాత ఏముంది? 29.
అట్లా ఇవి తీసుకున్నా.
Right. TW
1 2, ఒకటి ఇలా ఈ మోడల్లో ఇది ఒకటి తీసుకున్నా.
E N T
ఇది ఏంటంటే అశ్విక్ lunch boxes పెడతాం కదా, అంటే స్నాక్స్ కోసం బాక్స్ పెడుతున్నాం కదా, దానికోసం పెడుతుంటే అశ్విక్ వదిలేసి వస్తుండే ఒక్కొక్కసారి అన్నట్టు.
Y 20 N
మరి కాస్ట్లీ బాక్స్లు ఎందుకు.
I
ఇది ఒకటి చిన్నది అయితే తీసుకునేది మా కన్నమ్మ కోసం తీసుకున్నాను.
N
అది కూడా ఎందుకు అంటే ఒక్కొక్కసారి కన్నమ్మ కోసం ఏమైనా కర్రీ కానీ పప్పు కానీ చేస్తాం కదా, ఎక్కువ చేయను తన కోసం, ఇంతే చేస్తా.
E 29. తర్వాత ఏముంది?
తనకు ఒకవేళ ఇంత తినిపించినా కానీ ఇంత మిగిలిపోతుంది.
ఏముంది తర్వాత?
ఇలాంటి విషయాలను అయితే ఫ్రీగా సర్వ్ చేసుకోవచ్చు అన్నట్టయితే
15 15 FI
ఇలా తీసుకున్నాను అనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది అక్కడ చూడంగానే. సో ఈచ్ వన్ 30, సో ఏదైనా 30. నేను అక్కడ ఇంకా బాగా చూపిద్దాం అనుకున్నా, బట్ వాళ్ళు వీడియోకి యాక్సెప్ట్ చేయలేరు.
F
సో అందుకే అన్నట్టు నాకు తోచినంత వరకు అయితే చూపించాను.
T
కానీ చాలా బాగుంటాయి అక్కడ ఐటమ్స్ అయితే.
E
అప్పుడప్పుడు ఇలాంటి షాపింగ్ చేస్తూ ఉంటాను అనమాట, మా ఆయన మూడు మంచిగా ఉన్నప్పుడు.
Y E Y కాదు.
ఎప్పుడైనా ఇంట్లోకి ఇట్లాంటి కొత్త వస్తువులు ఏమన్నా తీసుకొస్తే వెంటనే వీటిని కడిగేస్తా. సో ఆలస్యం అయితే అసలుకే పెట్టుకోను. సో ఆల్రెడీ అయితే ఇవి కడిగిన తుడిచి సర్దుకోవడమే. ఇంకా ఇవి ఆల్రెడీ ఇంట్లో గిన్నెలు అనమాట. సో నా దగ్గర ఏవైతే కంటైనర్స్ ఉన్నాయో ఇవి, సో అవన్నీ కడిగేసుకున్నాను అనమాట. కొత్తవి తెచ్చుకున్నా కదా, సో అవన్నీ ఎప్పుడు కానీ ఇలా ప్లాన్ చేసుకుంటా, అస్సలు అయితే ఎంటీ పెట్టను పని అయితే. సో వెంట వెంటనే కంప్లీట్ అయ్యేటట్టయితే చూసుకుంటా అన్నీ. మీలో కూడా ఇలాంటి అలవాట్లు ఎవరికైనా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఒక్కొక్కసారి అనుకుంటా నాకు ఒక్కదానికే ఉందా ఏంటి అలవాటు అని, చెప్పలేం కదా మనం కూడా. కొందరు కొందరు మైండ్ సెట్లు అన్నీ వేరు వేరు ఉంటాయి కదా. నా మైండ్ సెట్ అయితే ఇది ఏంటంటే వెంటనే ఏదైనా తెస్తే అది అక్కడక్కడికే రెడీ అయిపోవాలి. సో క్లీన్ చేసి పెట్టుకోవాలి అంతే. అప్పుడప్పుడు అలా చేయడం అంటే క్లీన్ చేసుకోవడం అయితే నాకైతే ఇష్టం అన్నమాట. సో ఎప్పటికీ ఇలా నీట్నెస్ ఉండడానికి కోసమే ట్రై చేస్తూ ఉంటాను, నీట్గా పెట్టడం కోసం. సో మరి వీడియో కనుక నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియో కోసం వెయిట్ చేయండి, తప్పకుండా మళ్ళీ వీడియో అయితే వస్తుంది. అంతవరకు బాయ్ బాయ్.